భారత స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన మహానుభావుల త్యాగాలను స్మరించుకుంటూ దేశ అభివృద్ది, ఏకత, సమగ్రత కోసం కట్టుబడి మన సంస్కృతి పట్ల గర్వంతో కర్తవ్య భావాన్ని నింపుకుందామని తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు అక్కపాక తిరుపతి తెలిపారు. 79వ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ భారత్ అన్ని రంగాల్లో మరింత వేగంగా అభివృద్ధి సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తోట వెంకటేష్ పటేల్, సుల్తానాబాద్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పెరిక శ్రీనివాస్, మాచర్ల వైకుంఠం, బొంకూరు శ్రీధర్, బొంకూరు సురేష్, పెరిక సుధాకర్, పెరక ప్రభాకర్, కుక్క మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
79. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జాతీయ జెండా ఎగరేయడం జరిగింది. ఈ దేశంలో 79 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. వారి భారతదేశానికి సంబంధించిన ప్రతి ఒక్క భారతీయునికి ఈ స్వతంత్ర శుభాకాంక్షలు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్వతంత్ర శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.